ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం వీరన్నపాలెం గ్రామానికి చెందిన గుజ్జు లక్ష్ముడు అనే గిరిజనుడిని విచారణ పేరుతో స్థానిక ఎస్ఐ స్టేషన్ కి తీసుకువచ్చి విచక్షణారహితంగా కొట్టడంతో స్పృహ తప్పి పడిపోయారని ఈ సంఘటనపై ఎస్పీ స్పందించి తక్షణమే ఎస్ఐపై చర్యలు తీసుకోవాలి అని ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం డిమాండ్ చేసింది. సిపిఎం పార్టీ జిల్లా సెక్రటరీ సభ్యులు మొడియం నాగమణి, గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడు రామకృష్ణ మాట్లాడుతూ హాస్పిటల్లో అడ్మిట్ అయిన గుజ్జు లక్ష్మణ్ని పరామర్శించడం జరిగిందన్నారు. బుట్టాయిగూడెం ఎస్ఐలను విధుల నుండి వెంటనే సస్పెండ్ చేయాలి అని అన్నారు. చర్యలు తీసుకోలేని పక్షంలో గిరిజన సంఘాల ఆధ్వర్యంలో పెద్ద ఎత్తున ఆందోళన చేపడతామని తెలిపారు. జిల్లా నాయకులు ఫాలోజు నాగేశ్వరరావు, కారం భాస్కర్రావు, చుండ్రు బుల్లమ్మ, వ్యవసాయ కార్మిక సంఘం జిల్లా నాయకురాలు తాము ముచ్చలమ్మ పాల్గొన్నారు.
పోలీసులు కానిస్టేబుల్ తీసుకొచ్చారు, ఎస్ఐ గారు ఉన్నారండి. తీసుకొచ్చి మీ అబ్బాయి ఏట్రా తప్పు చేశారండి. మా అబ్బాయి లేడు, మొన్న నుంచి కనపడతాను, మీ అబ్బాయిని ఎక్కడ పంపించారు నన్ను మాట్లాడలేదండి. మాట్లాడకుండా తీసుకెళ్ళి చెప్పుతో ఇక్కడ కొట్టాడు, ఇక్కడ పడిపోయాను. కాళ్ళు పట్టుకుని అయ్యగారు క్షమించండి. కాళ్ళు పట్టుకుంటే గట్టిగా లాగి గోడకేసి కొట్టి కుక్క తన్నేసాడు. మళ్ళీ ఇలా పెట్టి గుద్దాడండి. తర్వాత బయట కూర్చోబెట్టాడు. మళ్ళీ ఒక అరగంట ఆగి మళ్ళీ తీసుకెళ్ళాడు. మళ్ళీ సోయలేక మళ్ళీ కొట్టేసాడండి. నాకైతే న్యాయం చేస్తారని.
తీసుకొచ్చి కేసు నిమిత్తం తీసుకొచ్చి మధ్యాహ్నం పన్నెండున్నరకు తీసుకొచ్చారండి. ఆయన ఇష్టం వచ్చినట్టు కొట్టేసి స్టేషన్ బయట పాడేశారు. బుట్టాయిగూడెం ఎస్ఐ గారు. మా ఊరు పెద్దలు వెళ్ళి చూసేసరికి బయట పడిపోయి ఉన్నారు. ఆయన్ని మా ఊరు పెద్ద కాపులు తీసుకొచ్చి ఆసుపత్రిలో జాయిన్ చేశారు. ఆయన పరిస్థితి చాలా విషమకరంగా ఉంది. మా మేనమామకు మాత్రం ఏదైనా అయితే మేము పెద్ద ధర్నా చేస్తున్నా చేస్తాము. ఎంతమంది వచ్చినా ఏమో పీకలేరు అన్నారంట ఎస్ఐ గారు. మాకు న్యాయం జరగాలి, మా గిరిజనులకు న్యాయం జరగాలి.
ఏదైతే నిన్న వీరన్నపాలెం గ్రామానికి చెందిన ఒక కుటుంబ గుజ్జు లక్ష్మణ్ని తీసుకొచ్చి పోలీసులు విచారణ పేరుతో తీసుకొచ్చి ఇబ్బంది పెట్టడం చాలా బాధాకరం. పోలీసులు ఏమంటున్నారు, ఫ్రెండ్లీ పోలీసులు అని పేరు చెప్పేసి ఈరోజు విచారణ జరపాలంటే ఇటు ఎవరైతే తప్పు చేశారో వాళ్ళని కూర్చోబెట్టి మాట్లాడాలి, ఏ విధంగా జరిగింది ఏంటిని. అది జరగకుండా ఏ సమాచారం తెలియకుండానే ఈరోజు ఎవరైతే ఎస్ఐ ఉన్నారో వారు చేయి చేసుకోవడము అతను చూస్తే చాలా బాధాకరంగా ఉంది. ఎందుకంటే ఒక పక్కనేమో అనారోగ్యంతో బాధపడతా ఉన్నారు, అటువంటి వ్యక్తిని తీసుకొచ్చి, ఒక తండ్రి వయసులో ఉన్న వ్యక్తిని తీసుకొచ్చి కనీసం మానవత్వం కూడా లేకుండా బూటు కాళ్ళతో తన్నడం, పిడిగుద్దులతో గుద్దడం అన్నది చాలా బాధాకరం. ఈరోజు పోలీస్ వ్యవస్థ ఉన్నది ప్రజలను కాపాడడానికి అలా.
తెల్లం రామకృష్ణ, ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘం జిల్లా అధ్యక్షుడిని. నిన్న ఏలూరు జిల్లా బుట్టాయిగూడెం మండలం వీరన్నపాలెం గ్రామానికి చెందిన గుజ్జు లక్ష్మణుడిని విచారణ పేరుతో తీసుకొచ్చి బుట్టాయిగూడెం ఎస్ఐ దుర్గా మహేష్ విచక్షరహితంగా కొట్టడం జరిగింది. ఆయన లెగలేని పరిస్థితిలో ఈరోజు బుట్టాయిగూడెం ఏరియా హాస్పిటల్లో జాయిన్ చేయటం జరిగింది.
కొడుకు అక్కడ విచారణ పేరుతో తండ్రి కొడుకును పిలుచుకొచ్చి స్టేషన్లోని ఉదయం పదకొండు గంటల నుంచి సాయంత్రం వరకు ఉంచి ఇష్టానుసారంగా బూట్కాలతో తన్నటం, కొట్టడం అనేది జరిగింది. ఇది సరైన పద్ధతి కాదు. విచారణ అన్నప్పుడు విచారణ చేసి పంపాలి, కానీ చేతి ఆ రకంగా దాడి చేయటం, కొట్టడం అనేది కరెక్ట్ కాదు. ఆయన క్యాన్సర్ పేషెంట్, చాలా ఇబ్బందులు పడుతూ ఉన్నారు. ఆయన ఏదో తప్పు చేసిన వాళ్ళలాగా, నేరస్తుల్లాగా ఆయన విచారణ పేరుతో పిలిచి పిలవటం, ఈ రకంగా దాడి చేయటం అనేది కరెక్ట్ కాదు. కాబట్టి దుర్గా మహేష్ని వెంటనే విధుల నుంచి సస్పెండ్ చేయమని మేము కోరుతున్నాం. రెండోది, ఆయన మీద ఎస్సీ ఎస్టీ అట్రాసిటీ కేసు కూడా నమోదు చేయమన్నది గిరిజన సంఘంగా కోరుతా ఉన్నాం. ఈరోజు ఓ పక్కేమో ఫ్రెండ్లీ పోలీసు అనే పేరుతో మేమంతా పోలీసు వాళ్ళు, మేము మేము మమ్మల్ని దూరం పెట్టొద్దు, మేమంతా ఫ్రెండ్లీ పోలీస్ అని చెప్తూనే ప్రజల్ని ఈ రకంగా ఇబ్బంది పెట్టడం ఇది బుట్టాయిగూడెంలోని తరచుగా జరుగుతూ ఉంది. ఇప్పటికే రెండు మూడు సంఘటనలు కూడా జరిగినాయి, అవి వెలుగులోకి రాలేదు. ఈరోజు విచక్ష రహితంగా కొట్టడం వల్ల ఆయన శవబతుకుల మీద ఈరోజు ప్రభుత్వ హాస్పిటల్లో జాయిన్ అయ్యి ఉన్నారు. ఆయన మీద ఎవరైతే దుర్గా మహేష్ ఉన్నారో ఆయన మీద వెంటనే చర్యలు తీసుకోమని కోరుతా ఉన్నాం. ఆయన విధుల నుంచి సస్పెండ్ చేయాలి, అట్రాసిటీ కేసు నమోదు చేయాలి. వెంటనే డిఎస్పీ గారు, రాత్రి సిఐ గారు వచ్చారు, మాట్లాడారట. ఇరు వర్గాలను పిలిచి ఏదో సామరస్యంగా పరిష్కారం చేద్దామన్నట్టు చెప్పినట్టు మాకు వచ్చింది సమాచారం. అదో భాగం. రెండోది, విచారణ పేరుతో ఈయన కొట్టాడు కాబట్టి అట్రాసిటీ కేసు సుమోటా కట్టాలి. దుర్గా మహేష్ని వెంటనే సస్పెండ్ చేయాలి, ఆయన మీద ఎంక్వైరీ కూడా పెట్టమన్నది ఆంధ్రప్రదేశ్ ఆదివాసీ గిరిజన సంఘంగా డిమాండ్ చేస్తున్నాం. లేని పక్షంలోనే మేము కూడా వాళ్ళ కుటుంబీకులను సమీకరించుకొని ఆందోళన కూడా చేపడతాం. ఇది మంచి పద్ధతి కాదు. పోలీసు వ్యవస్థకి మాయన మచ్చగా ఉంది. ఇది ఫ్రెండ్లీ పోలీస్ అంటూనే పోలీసు పోలీసు ఈ రకంగా దౌర్జన్యం చేయటం, ఒక భయాన వాతావరణం కల్పించడం కరెక్ట్ కాదన్నది మేము పోలీసు వ్యవస్థకు కూడా చెప్తా ఉన్నాం.